మారు మనసునకు తగిన ఫలములు ఫలించుడి. ఇదిగో చెబుతున్నాడు. మారు మనసు పొందాము అని అనుకుంటే సరిపోదు, బాప్తిసం పొందామని అనుకుంటే ఇంకా సరిపోదు. మారు మనస్సు పొందిన మీరు ఫలములను ఫలించాలి. మారు మనసుకు తగిన ఫలాలను మీరు ఇవ్వాలి. ఇప్పుడు మామిడి చెట్టు ఉందండి. ఇప్పుడు వచ్చేది సమ్మర్ కదా. మామిడి చెట్టు మన పెరట్లో ఎప్పటి నుంచో పెరుగుతుంది. చిన్నప్పటి నాటి నుంచి దానికి నీళ్ళేసి, దానికి చుట్టూ ఆకులు రాలిపోకుండా ఇరిగిపోకుండా కంచి కట్టి ఎంతో చక్కగా పెంచుతున్నారు మీరు. ఏం చెట్టు అది అని అడిగితే ఏమంటున్నారు? మామిడి చెట్టు ఇది, మేము వేసుకున్నాం, మా పెరట్లో పెంచుకున్నాం అని చెప్తాం. పెరుగుతుంది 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 పెరుగుతుంది, పెద్ద అయిన తర్వాత బొబ్బాసికాయ కాసింది. ఏమంటారు మీరు? మామిడి చెట్టుకి బొబ్బాయి చెట్టుకి బొబ్బాసికాయ కాయటం ఏంటి? మామిడి చెట్టుకి మామిడికాయే కాయాలి. తాటికాయ కాసిందంటే ఏమంటాం? ఇదేంటిది, మామిడి చెట్టుకి తాటికాయ ఎందుకు కాస్తుంది? మామిడి చెట్టుకి కొబ్బరికాయ ఎందుకు కాయాలి? మామిడి చెట్టుకి మామిడికాయే కాయాలి, అంతేనా? నువ్వేనా చెప్పావా రోజు చెట్టుకి నీళ్ళేసి చెవిలోని మామిడికాయ కాయ మామిడికాయ కాయ మామిడికాయ కాయ అని చెప్పారా మీరు? మీరు ఎప్పుడైనా చెప్పారా? కొబ్బరి చెట్టు దగ్గరికి వెళ్ళి నీళ్ళేసి కొబ్బరికాయ కాయాలి, కొబ్బరికాయ కాయాలి. తన ధర్మాన్ని అవి మరిచిపోవడం లేదు. నేను కొబ్బరి చెట్టును అయ్యాను గనక కొబ్బరికాయనే ఇవ్వాలి. మామిడి చెట్టుగా నేను ఉన్నాను కాబట్టి మామిడికాయలే ఇవ్వాలి. నేను బొబ్బాసి చెట్టుగా ఉన్నాను కాబట్టి బొబ్బాసికాయలే ఇవ్వాలి. జామ చెట్టు జామకాయే ఇవ్వాలి. మారు మనసు పొందిన మీరు ఎలా ఉండాలి? మారు మనసు పొందిన మీరు ఎలా ఉండాలి? పాతవారిగా ఉండకూడదు. ఇంతకు ముందు మీలో ఉన్న పాత పాపపు మనసు కలిగిన వారిగా ఉండకూడదు. పరిశుద్ధినిలో బాప్తిస్మం పొందిన మీరు పవిత్రులు, నిర్దోషులు, నిష్కలమంకులు. ఎలా ఉండాలి? పరిశుద్ధులైన మీరు పాపులుగా ఉంటారా? పవిత్రులైన మీరు పాపం చేస్తారా? అది కూడదు, అది చెయ్యరాని నేరము, చెయ్యకూడని విధానం అది. ఒక మామిడి చెట్టుకి తెలుస్తుంది నేను మామిడికాయే కాయాలని, కొబ్బరి చెట్టుకి తెలుస్తుంది నేను కొబ్బరికాయే కాయాలని. మరి మీకు ఎందుకు తెలియటం లేదు? పరిశుద్ధిని అంగీకరించాను కాబట్టి నేను పరిశుద్ధంగానే ఉండాలి. పవిత్రుని నేను కలిగి ఉన్నాను కాబట్టి నేను పరిశుద్ధమైన వాడిగా పవిత్రునిగానే ఉండాలని మీకెందుకు తెలియటం లేదు?
అర్థమవుతుందా ప్రియులారా? మారు మనసు, మారు మనసు, మారు మనసు అంటే మతం మార్చుకోవడం కాదు, మనసు మార్చుకోవడం, మనసు మార్చుకోవడం.